ఆయన వయసు యాభై సంవత్సరాలు. శరీరం నీరసంగా, మనసు నిరాశతో కృంగిపోతుంది. జీవితం పట్ల అసంతృప్తి, ఎప్పుడు చూసినా ఏదో ఒక దిగులు ఆవహించింది అన్నట్టు ఉంటాడు. ఈ వయసులో బాధ్యతలన్నీ ఒక్కొక్కటిగా వదిలించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇష్టమైన వ్యాపకాల్లో మునిగి తేలాల్సిన సమయం ఇది. ఆస్తులు, హోదాలు, డబ్బులు ఇవి వస్తూ పోతూ ఉంటాయి. జీవితాంతం తోడుండేవి మంచి జ్ఞాపకాలు మాత్రమే కదా. అయితే ఆయన పరిస్థితి చూసి భార్యకు గుండె తరుక్కుపోయింది. వెంటనే ఒక క్లినికల్ సైకాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకుంది. కౌన్సిలింగ్ ప్రారంభించాడు డాక్టర్. ముందుగా కొన్ని వ్యక్తిగత వివరాలు అడిగి తెలుసుకున్నాడు. ఆ తరువాత ఆమెను బయటికి పంపించి ఆయనతో మాత్రమే మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు చెప్పండి, మీ సమస్య ఏమిటి? ఎందుకు ఈ దిగులు, డిప్రెషన్? మీకు శారీరకంగా ఎలాంటి వ్యాధులు లేవు కదా, మరి దేనికి ఈ బాధ? డాక్టర్ ప్రశాంతంగా అడిగాడు. నిజం డాక్టర్, చాలా ఆందోళనగా ఉంటుంది. అనేక చిక్కులు, ఉద్యోగంలో ఒత్తిడి పెరిగింది, పిల్లల చదువులు ఒక కొలిక్కి రావాలి, వాళ్ళు స్థిరపడాలి, పెళ్ళిళ్ళు కావాలి, ఇంటి లోన్ తీర్చాలి, కార్ లోన్ అలాగే ఉండిపోయింది. ఇవన్నీ నాకు చాలా ఒత్తిడిని పెంచుతున్నాయి. ఆయన తన మనసులోని బాధనంతా వెళ్ళబోసుకున్నాడు. అతను సాధారణ సైకాలజిస్ట్ కాదు. కౌన్సిలింగ్ సెషన్ల పేరుతో డబ్బులు పిండే రకం అస్సలు కాదు. అతని ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. నువ్వు పదో తరగతి ఏ స్కూల్లో చదివావు? డాక్టర్ అకస్మాత్తుగా అడిగిన ప్రశ్నకు ఆయన ఆశ్చర్యపోయాడు. ఏదో బదులిచ్చాడు. ఆ తర్వాత డాక్టర్ అతనికి ఒక విచిత్రమైన సలహా ఇచ్చాడు. తిరిగి తన దగ్గరకు రమ్మని చెప్పాడు. అది మందులు కాదు, యోగా చేయమని కాదు, ధ్యానం గురించి కూడా కాదు, చివరికి గాలి మార్పు కోసం ఎక్కడికైనా వెళ్ళమని సూచన కూడా ఇవ్వలేదు. నిజానికి ఆ సలహా విని ఆ రోగి చాలా ఆశ్చర్యపోయాడు. మీరు మీ స్కూల్కి వెళ్ళండి. మీరు టెన్త్ క్లాస్లో ఉన్నప్పటి రిజిస్టర్ అడిగి తీసుకోండి. మీ క్లాస్మేట్ల పేర్లన్నీ వరుసగా రాసుకోండి. వారి అడ్రస్లన్నీ సేకరించండి. వారు ఇప్పుడు ఎలా ఉన్నారో వివరాలు ఒకసారి తెలుసుకోండి. ఇది మీ మైండ్ను డైవర్ట్ చేయడమే కాదు, మిమ్మల్ని యథాస్థితికి తీసుకువస్తుంది. బహుశా మీరు మళ్ళీ నా దగ్గర కూడా రాకపోవచ్చు. డాక్టర్ చాలా ఆత్మవిశ్వాసంతో చెప్పాడు ఈ మాట. ఆ పెద్ద మనిషి డాక్టర్ చెప్పినట్టే స్కూల్కి వెళ్ళాడు. ఎక్కడో పాత బీరువాలో ఉన్న ఆ పాత రిజిస్టర్లను తీసుకొని దుమ్ము దులిపాడు. ఏం sir, study circle study certificate కావాలంటే నేను ఇస్తాను కదా, మీకెందుకు ఈ పేర్ల తనిఖీలు అని ఒక క్లర్క్ నవ్వుతూ అడిగాడు. కాదు సార్, ఆలమ్ని అంటే పూర్వ విద్యార్థుల భేటీ, అదే మన గెట్ టుగెదర్ కోసం అని చెప్పి ఆయన చెప్పాడనమాట అన్నాడు ఆ క్లర్క్ అతను. అయితే ఈ మధ్య బాగా ట్రెండ్ ఎక్కువగా కనిపిస్తుంది కదా అని చెప్పి క్లర్క్తో అన్నాడు. ఆ క్లర్క్ నవ్వుతూ తల ఊపాడు. అయితే మొత్తం నూట ఇరవై పేర్లు ఉన్నాయి. తన సెక్షన్ మరో సెక్షన్ కలిపి ఇక ఇంటికెళ్ళి ఒక నెల మొత్తం అదే పనిలో పడ్డాడు. రేయింబవళ్ళు ఫోన్లు, వివరాల సేకరణ అంతా రాసి పెడుతున్నాడు. కేవలం ఎనభై మంది వివరాలు మాత్రమే దొరికాయి.
ఆశ్చర్యం ఏంటంటే వారిలో ఇరవై మంది అప్పటికే చనిపోయారు. ఏడుగురు తమ జీవిత భాగస్వాములను కోల్పోయారు. పదమూడు మంది విడాకులు తీసుకున్నారు. పది మంది వ్యసనాలకు బానిసలయ్యారు. వారి జీవనం విలువలేనిదిగా మారిపోయింది. ఐదుగురు ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు. ఆరుగురు మాత్రం బాగా ధనికులయ్యారు. ఇద్దరికి పక్షవాతం, సగం మందికి షుగర్ లేదా ఆస్తమా ఉంది. ఇద్దరు క్యాన్సర్ రోగులు. ఒక జంట ప్రమాదంలో గాయపడి వెన్నుముక దెబ్బతిని మంచం మీదే జీవిస్తుంది. మరొక ఆయన రెండు విడాకుల అనుభవాల తర్వాత మూడో పెళ్లి కోసం వెతుకుతున్నాడు. ఇద్దరు పిల్లలు మానసిక వికలాంగులు. ముగ్గురో నలుగురో పిల్లలు బేవార్సుగా తిరుగుతూ అన్వాంటెడ్ ఎలిమెంట్స్గా మారిపోయారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రతి పేరు వెనుక దాదాపుగా ఒక విషాద పర్వం దాగి ఉంది. తాను రాసుకున్న సమాచారాన్ని ఒక క్రమ పద్ధతిలో పాయింట్ల వారీగా క్రోడీకరించాడు. ఆ డాక్టర్ వద్దకు వెళ్ళాడు, వినిపించాడు. ఇప్పుడు చెప్పు, నీకేమనిపిస్తుంది అని ఆ డాక్టర్ చిరునవ్వుతో అడిగాడు. నీకు రోగాలు లేవు, ఆకలి బాధలు లేవు, కోర్టు కేసులు లేవు. నీ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, తెలివైన వాళ్ళు. పైగా జరగబోయేది ఏదైనా సరే నువ్వు ఆపలేవు, ఆహ్వానించాల్సిందే. ఏం జరుగుతుందో కూడా ఎవ్వరూ చెప్పలేరు. మరి రేపటి మీద చింతతో ఈ రోజును ఎందుకు నాశనం చేసుకోవడం అని చెప్పి మీరిక వెళ్ళిరండి అన్నాడు ఆ డాక్టర్. తను డోర్ తీస్తుండగా మళ్ళీ తనే ఒక మాట అన్నాడు. ఇతరుల పళ్ళాలలో ఏముందో చూడడం మానేయండి, మీ పళ్ళెంలో ఆహారాన్ని మాత్రమే ఆస్వాదించండి అని చెప్పాడు. సో my dear friends, ఈ కథను నాకు నా స్నేహితుడు ఒకరు ఫార్వర్డ్ చేశారు. చాలా బాగుంది, ఆలోచి ఆలోచింపజేసేదిగా ఉంది అని అనిపించింది. అందుకే మీతో పంచుకోవాలనిపించింది. ఇతరులతో పోలిక వద్దు, ఎవరి జీవితం వాళ్ళదే అనే సత్యాన్ని ఇది ఎంత స్పష్టంగా చెబుతుందో కదా. అయితే మీకు కూడా ఇలాంటి మంచి మోటివేషనల్ స్టోరీస్ ఏమైనా తెలిస్తే దయచేసి నాకు మెయిల్ చేయండి. వాటిని వీడియో రూపంలో అందరితో పంచుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా sahasra thoughts ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం. జై హింద్.